గురజాల మండలం పల్లెగుంత గ్రామంలోని మోడల్ స్కూల్లో శనివారం వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రిన్సిపల్ మాట్లాడుతూ కార్పొరేట్ పాఠశాలకు దీటుగా మోడల్ స్కూల్లో విద్యాబోధన జరుగుతుందన్నారు. అర్హత కలిగిన ఉపాధ్యాయులంతా పాఠ్యాంశాల బోధన జరుగుతుందని, విద్యార్థులంతా చక్కగా చదువుకొని ఉన్నత శిఖరాలు చేరాలని ఆకాంక్షించారు. అనంతరం విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు.
పాట కానీ కాదు పది రూపాయలు కన్నా
అటు వెళ్ళమని చెప్పరా, తీసుకొని
డబ్బులు నీకు అనగాలు తీసుకుపోవచ్చు.
తీసుకుని అటు వెళ్ళండి.
Sir, thank you sir.
Right తమ్ముడు choreographer
Eighth class B section Narendra.
పగ్గాలు మీకు ఇచ్చారన్నమాట.
Second to B Sri Guy to C H Akhil Babu. C H Venkata.
Next, I announce the attendance. Ninth class S Sailaja. Eighth class A section S Sailaja. Next eighth class P Venkateswari. Next, I announce the runner Sudheer and team.